రక్త నిబంధన మత్తాయిసు వార్త మొదటి అధ్యాయము ఇరవై ఐదు వచనములు అబ్రాహాము కుమారుడగు దావీదు కుమారుడైన యేసుక్రీస్తు వంశావళి అబ్రాహాము ఇస్సాకును కనెను ఇస్సాకు యాకోబును కనెను యాకోబు యూదాను అతని అన్నదమ్ములను కనెను యూద తామారునందు పేరేసును జరాహును కనెను పేరేసు ఎస్రోమును కనెను ఎస్రోము ఆరామును కనెను ఆరాము అమినాదాబును కనెను అమ్మినాదాబును నయస్సోను కనెను నయస్సోను సల్మానును కనెను సల్మాను ರಾಹಾಬುನಂದು ಬೋಯಾಜುನ ಕನೆನು ಬೋಯಾಜು ರೂತು ನಂದು ಓಬೇದು ಕನೆ ಓಬೇದು ಯಶಯ್ಯನಿ ಕನೆನು ಯಶಯಿ ರಾಜ ದಾವೀದುನು ಕನೆನು ಊರಿಯ ಭಾರ್ಯಾಗ ಆಮಯಂದು ದಾವೀದು ಸೊಲೋಮೋನು ಕನೆನು ಸೊಲೋಮೋನು ರೆಹಬಾಮುನ ಕನೆನು ರೆಹಬಾಮು ಅಭಿಯಾನು ಕನೆನು అబియా ఆశాను కనెను ఆశా యహోషాపాతును కనెను యహోషాపాతు యహోరామును కనెను యహోరాము ఉజ్జియాను కనెను ఉజ్జియా యోతామును కనెను యోతాము అహాజును కనెను అహాజు హిజ్కియాను కనెను హిజ్కియా మనిషేను కనెను మనిషే ఆమోనును కనెను ఆమోను ఎషియాను కనెను యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలములో ఎషియా ఎకోన్యానును అతని సహోదరులను కనెను బబులోనుకు కొనుపోబడిన తరువాత ఎకొన్య శయల్తీయేలును కనెను షయల్తీయేలు జరుబ్బాబేలును కనెను జరుబ్బాబేలు అభిహూదును కనెను ಅಬಿಹೂದು ಎಲ್ಯಾಕೀಮುನು ಕನೆನು ಎಲ್ಯಾಕೀಮು ಅಜೋರುನು ಕನೆನು ಅಜೋರು ಸಾಧೋಕುನು ಕನೆನು ಸಾಧೋಕು ಆಕೀಮುನು ಕನೆನು ಆಕೀಮು ಎಲಿಹೂದುನು ಕನೆನು ಎಲಿಹೂದು ಎಲಿಯಾಜರುನು ಕನೆನು ಎಲಿಯಾಜರು ಮತ್ತಾನುನು ಕನೆನು ಮತ್ತಾನು ಯಾಕೋಬುನು ಕನೆನು ಯಾಕೋಬು మరియ భర్త అయిన ఏసేపును కనెను యందు క్రీస్తు అనబడిన యేసు పుట్టెను ఇట్లు అబ్రాహాము మొదలుకొని దావీదు వరకు తరములన్నీయు పదునాలుగు తరములు దావీదు మొదలుకొని యూదులు బబులోనుకు కొనుపోబడిన కాలము వరకు పదునాలుగు తరములు బబులోనుకు కొనుపోబడినది మొదలుకొని క్రీస్తు వరకు పదునాలుగు తరములు యేసుక్రీస్తు జనన విధం ఎట్లనగా ఆయన తల్లి అయిన మరియా యోసేపునకు ప్రదానము చేయబడిన తరువాత వారేకము కాకమునిపే ఆమె పరిశుద్ధాత్మ వలన గర్భవతిగా ఉండెను ఆమె భర్త అయిన యోసేపు నీతిమంతుడయ్యుండి ఆమెను అవమానపరచనల్లక రహస్యముగా ఆమెను విడనాడ ఉద్దేశించెను అతడు ఈ సంగతులను గూర్చి ఆలోచించుకొనుచుండగా ఇదిగో ప్రభువు దూత స్వప్నమందు అతనికి ప్రత్యక్షమై దావీదు కుమారుడవైన యోసేపు నీ భార్య అయిన మరియను చేర్చుకొనుటకు భయపడకుము ఆమె గర్భము ధరించినది పరిశుద్ధాత్మ వలన కలిగినది ఆమె ఒక కుమారుని కను తన ప్రజలను వారి పాపముల నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు ఏసు అను పేరు పెట్టుదువనెను ఇదిగో కన్యక గర్భవతి అయి కుమారుని కనును ఆయనకు ఇమ్మానుయేలను పేరు పెట్టుదురు అని ప్రభువు తన ప్రవక్త ద్వారా పలికిన మాట నెరవేరునట్లు ఇదంతయు జరిగెను ఇమ్మానుయేలను పేరునకు భాషాంతరమున దేవుడు మనకు తోడని అర్థము యోసేపు నిద్ర మేలుకొని ప్రభువు దూత తనకు ఆజ్ఞాపించిన ప్రకారము చేసి తన భార్యను చేర్చుకొని ఆమె కుమారుని కనువరకు ఆమెను ఎరుగకుండెను అతడు ఆ కుమారునికి ఏసు అను పేరు పెట్టెను ఆ